హాయ్ అండి, ఈరోజైతే చాలా మంచి వంటలు చేసినాను, చూద్దాం రండి. మటన్ కర్రీ, మటన్ అయితే గ్రేవీగా చేసినానండి. ఆల్రెడీ నేను గిన్నె తీసుకురాడా, గిన్నె వేసేస్తాను. మటను ఎందుకంటే మనకి కొంచెం గ్రేవీగా ఉండాలి. నేను పెద్ద వీడియో పెట్టలేదండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి పండక్కి పోయినాను, అందుకనే పెట్టలేదండి వీడియోస్. కొంచెం లేటుగా పెడుతున్నాను, ఏమీ అనుకోకుండా నా వీడియోస్ చూడండి. ఈరోజు అయితే మా ఇంటికి వచ్చినాను కదా, అందుకే మటన్ తెచ్చినాడు మా ఆయన, మటన్ చేసినాను. అలాగే మటన్లో లివర్ వచ్చింది. లివర్ వచ్చేసి మనం నీళ్ళు వేయకూడదు కదా, అందుకనే పక్కకు చేసినాను లివర్ వచ్చేసి. దాంట్లోకి రొట్టె చేసినానండి. అలాగే పప్పుచారు, అలాగే వేడి వేడి అన్నము. నేనైతే అన్నం లేకే తింటున్నాను, ఎందుకంటే రొట్టె నేను పొద్దున ఆల్రెడీ చపాతి తిన్నాను, అందుకని. మటను మనకి ఎప్పుడైనా సరే బాగా మెత్తగా ఉడకబెట్టుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మటన్ కర్రీ చాలా బాగా చేసినానండి ఈరోజైతే, చాలా ఇష్టంగా చేసుకున్నాను నేను. మటన్ కర్రీ నాలాగైతే ఎవరు చేయలేరు, అంత బాగా చేస్తా అని అనుకుంటా, కానీ అందరూ బాగా చేస్తారు. ఇంకా చికెన్ ఉప్పు కారం కలిపెట్టినానండి. ఇప్పుడు చేయాలి చికెన్ ఇంకా, కానీ తింటప్పుడు వేడివేడిగా చేసేస్తాను. మా చిన్న పాపకి చికెన్ ఉప్పు కారం కలిపెట్టినాను, నిమ్మకాయ వేసి బాగా టేస్టీగా ఉంటుంది కదా.
మనకు.
ఇంకా మటన్ కర్రీ అయితే చాలా బాగుందండి. మటన్ కూడా సూపర్ అంటే సూపర్గానే చేసినాను. చికెన్లో అయితే ఎక్కువ నేను కొన్ని మిరియాలు చేస్తాను. మిరియాలు వేస్తే మనకి చాలా మంచిది కదా. మటన్లో అయితే తక్కువ వేయను. చికెన్లో వేస్తే మనకి టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం బయట ఫుడ్ కన్నా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అలాగే మటను, అలాగే లివర్ ఫ్రై, వేడి వేడి అన్నము, జొన్న రొట్టె, అలాగే పప్పుచారు కూడా చేసినాను. కానీ మటన్ ఉంది కదా, పప్పుచారు తినలేదండి. వంటలు అయితే అదిరిపోయేలాగా ఉన్నాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.